అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. గత కొన్ని రోజులుగా మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో టెన్త్ క్లాస్లో ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ సంబంధించి లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు చరిత్ర విభాగంలో లాస్ట్ లెసను, ఐదో లెసను ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం, ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్డ్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతిదీ నేర్చుకుందాం. ఈ యొక్క వీడియోలను డిఎస్సిని దృష్టి పెట్టి చేస్తున్నాం కాబట్టి ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ యొక్క మైండ్ మ్యాపింగ్ బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. నచ్చితే బుక్స్ తీసుకోవచ్చు. ఈరోజు లెసన్లో ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ తర్వాత ముద్రణ విప్లవం. గతంలో చూసినట్లయితే వినే ప్రజలు ఉండేవారు. అయితే ప్రస్తుతం చదివే ప్రజలు తయారయ్యారు. గతంలో వినే ప్రజలు ఉంటే నేడు చదివే ప్రజ తయారయ్యింది. ఇరవై శతాబ్దం వరకు కూడా యూరోపియన్ దేశాలలో అక్షరాస్యత రేటు చాలా తక్కువగా ఉండేది. ఎప్పటి వరకు? ఇరవయో శతాబ్దం వరకు యూరోపియన్ దేశాలలో అక్షరాస్యత రేటు చాలా తక్కువగా ఉండేది. ఇక్కడ ముద్రణ అనేది వాదనలు, చర్చ వంటి కొత్త ప్రపంచాన్ని పరిచయం చేసింది. ముద్రణ, వాదనలు, చర్చ వంటి కొత్త ప్రపంచాన్ని పరిచయం చేసింది. ఇక్కడ జేవి చలే ఎల్ ఇంప్రైమరీ చిత్రం, జేవి చలే ఎల్ ఇంప్రైమరీ చిత్రం. ఈ చిత్రాన్ని పదిహేడు వందల ముప్పై తొమ్మిదో సంవత్సరంలో చిత్రించారు. ముద్రణను స్వాగతిస్తూ ముద్రణను స్వాగతిస్తూ జరుపుకునే వేడుకలను తెలిపే చిత్రాలలో ఈ జేవి చలే ఎల్ ఇంప్రైమరీ చిత్రం ఒకటి. ముద్రణను స్వాగతిస్తూ జరుపుకునే వేడుకలను తెలిపే చిత్రాలలో ఇది ఒకటి. ఈ చిత్రంలో మినర్వా అంటే విజ్ఞాన దేవత. జేవి చలే ఎల్ ఇంప్రైమరీ చిత్రంలో మినర్వా అంటే విజ్ఞాన దేవత. మెర్క్యూరీ దేవదూత విచక్షణకు సంకేతం. మెర్క్యూరీ అనేది దేవదూత విచక్షణకు సంకేతం. ఈ చిత్రం ముందు భాగంలో మహిళలు ముద్రణా ఫలకాలు పట్టుకుని ఉన్నారు. ముందు భాగంలో ఉన్న మహిళలు ముద్రణ ఫలకాలు పట్టుకుని ఉన్నారు. ఎడమ వైపు మధ్య మైదానంలో ఎడమవైపు మధ్య మైదానంలో గూటెన్బర్గ్ చిత్రం పటం ఉంది.
తర్వాత మార్టిన్ లూథర్, ఈయనొక మత సంస్కర్త. పదిహేను వందల పదిహేడవ సంవత్సరంలో క్యాథలిక్ సిద్ధాంతాలు విమర్శిస్తూ తొంభై ఐదు సిద్ధాంతాల వ్యాసాలు రాశాడు. పదిహేను పదిహేడులో క్యాథలిక్ల యొక్క సిద్ధాంతాలు విమర్శిస్తూ తొంభై ఐదు సిద్ధాంత వ్యాసాలు రాశాడు. ముద్రించబడిన కాపీని విట్టెన్బర్గ్ చర్చి తలుపుల మీద అంటించాడు. ఏ కాయి కాపీ అయితే ముద్రించబడిందో ఆ కాపీని విట్టెన్బర్గ్ చర్చి తలుపుల మీద అంటించడం జరిగింది. ఇది ప్రొటెస్టెంట్ సంస్కరణ ప్రారంభానికి దారితీసింది. ఈ మార్టిన్ లూథర్ చేసిన ఈ యొక్క చర్య ఏ చర్య అంటే ముద్రించబడిన కాపీ, ఏ కాపీ? తొంభై ఐదు సిద్ధాంతాలు ఈ క్యాథలిక్ సిద్ధాంతాలను విమర్శిస్తూ రాశారు. ఆ రాసినవి విట్టెన్బర్గ్ చర్చి తలుపుల మీద అంటించారు. ఇది ప్రొటెస్టెంట్ సంస్కరణ ప్రారంభానికి దారితీసింది. లూథర్ కొత్త నిబంధన అనువాదం కొన్ని వారాలలోనే ఐదు వేల కాపీలు అమ్ముడయ్యాయి. లూథర్ కొత్త నిబంధన అనువాదం కొన్ని వారాలలోనే ఐదు వేల కాపీలు అమ్ముడయ్యాయి. మూడు నెలల్లో రెండవ ప్రచురణ కూడా వెలువడింది. కాబట్టి ఈ మార్టిన్ లూథర్ ప్రచురించినందుకు కృతజ్ఞతతో పలికిన మాటలేంటి అంటే, ముద్రణ అనేది భగవంతుని యొక్క అంతిమ బహుమతి మరియు అతి గొప్పది అని లూథర్ పలికాడు. ముద్రణ ఇది భగవంతుని యొక్క అంతిమ బహుమతి మరియు అతి గొప్పది అని మార్టిన్ లూథర్ పలకడం జరిగింది. తర్వాత మోనోచియో, ఇటలీలో మిల్లర్. ఈ మోనోచియో అనే అతడు ఇటలీలో మిల్లర్, పదహారవ శతాబ్దానికి చెందినవాడు. బైబిల్ సందేశాన్ని పునర్నిర్వచించాడు. మోనోచియో బైబిల్ సందేశాన్ని పునర్నిర్వచించాడు. దేవుడు సృష్టి గూర్చిన అతని దృక్కోణం క్యాథలిక్ చర్చికి ఆగ్రహం కలిగించింది. ఈ మొనోసియో సందేశం ఏదైతే ఉందో ఆ సందేశం అనేది దేవుడు సృష్టి గూర్చిన దృక్కోణం క్యాథలిక్ చర్చికి ఆగ్రహాన్ని కలిగించింది. ఇతనిని ఈ క్యాథలిక్ చర్చిలో పెద్దలు రెండుసార్లు శిక్షించారు, తర్వాత ఉరివేయడం జరిగింది. ఈ ప్రచురణల ద్వారా కలత చెందిన రోమన్ చర్చి పదిహేను యాభై ఎనిమిది నుంచి నిషేధించబడిన పుస్తకాల సూచికలను తయారు చేయడం ప్రారంభించింది. అంటే రోమన్ క్యాథలిక్ చర్చి ఏ పుస్తకాలైతే నిషేధించిందో ఆ నిషేధించబడిన పుస్తకాల యొక్క సూచికలను పదిహేను వందల యాభై ఎనిమిది నుంచి తయారు చేయడం ప్రారంభించింది. తర్వాత ఎరాస్మస్, ఈ ఎరాస్మస్ చూసినట్లయితే లాటిన్ పండితుడు, క్యాథలిక్ సంస్కర్త, క్యాథలిక్ల చర్యలను విమర్శించాడు. కానీ లూథర్ అభిప్రాయాలకు దూరంగా ఉండేవాడు. ఈ లూథరు కూడా క్యాథలిక్ చర్యలను విమర్శించాడు, ఎరాస్మస్ కూడా క్యాథలిక్ చర్యలను విమర్శించాడు. అయితే ఎరాస్మస్ ఈ లూథర్కు అభిప్రాయాలకు దూరంగా ఉండేవాడు. ఇక్కడ అడేజస్ పదిహేను వందల ఎనిమిదో సంవత్సరంలో రాసిన సూక్తుల యొక్క పుస్తకం. ఎరాస్మస్ పదిహేను వందల ఎనిమిదిలో రాసిన సూక్తుల పుస్తకం ఏది అంటే అడేజస్. ఈ పుస్తకంలో ఇలా రాశాడు: ప్రపంచంలో ఈ పుస్తకాల ప్రవాహం లేని మూల ఏదీ లేదు. ప్రపంచంలో ఈ పుస్తకాల ప్రవాహం లేని మూల ఏదీ లేదు. వాటిలో తెలుసుకోదగ్గ విషయాలు అక్కడొకటి అక్కడొకటి ఉండవచ్చు. మంచి విషయాల్లో కూడా సంతృప్త స్థాయిని మించడం అత్యంత హానికరం. మంచి విషయాల్లో కూడా సంతృప్త స్థాయిని మించడం అనేది అత్యంత హానికరము అని చెప్పేసి అడేసస్ అనే పుస్తకంలో ఎరాస్మస్ రచించడం జరిగింది. తర్వాత భయంకరమైన నృత్యం. భయంకరమైన నృత్యం ఇది పదహారవ శతాబ్దపు ప్రచురణ. భయంకరమైన నృత్యం ప్రచురణ పట్ల ఉన్న భయాన్ని నాటకీయ దృశ్యాలతో ఈ నృత్యం చూపిస్తుంది. ప్రచురణ పట్ల ఉన్న భయాన్ని చూపిస్తుంది. వుడ్కట్లో ముద్రణ రావడాన్ని ప్రపంచం అంతమవడంతో ముడిపెడుతుంది. వుడ్కట్లో ముద్రణ రావడాన్ని ప్రపంచం అంతమవుతుంది అన్న అంశంతో ముడిపెడుతుంది. ఇక్కడ ప్రింటర్ కార్యాలయం లోపలి భాగము మృత్యువు యొక్క కరాళ నృత్యం చూపిస్తుంది. ప్రింటర్ కార్యాలయం యొక్క లోపలి భాగం మృత్యు యొక్క కరాళ నృత్యాన్ని చూపిస్తుంది. అస్థిపంజరాలు ఏది చేయాలో నిర్దేశిస్తున్నాయి. అస్థిపంజరాలు ఏది చేయాలనేవి నిర్దేశిస్తున్నాయి ఈ యొక్క భయంకరమైన నృత్యంలో. ప్రింటర్ యొక్క కార్యాలయ లోపలి భాగంలో ఈ యొక్క విధంగా వర్ణించడం జరిగింది. తర్వాత పట్టణ వ్యామోహం. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశము, మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.